రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తేమ ఉండడం వల్ల 70 రూపాయలతో నుండి 100 రూపాయల వరకు కూడా బెస్ట్ చామంతి పూలు సెంటెల్లో పోవడం అయితే జరిగింది. సెంట్ వైట్ 50 రూపాయలతో నుండి 70 రూపాయల వరకు కూడా సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. ఇక ఆరువాసు ఉంటే 100, 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 50 రూపాయలతో నుండి 60 రూపాయలు. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి మనకు 70 రూపాయలతో ఉండి 110 రూపాయల వరకు కూడా ఆరువాసు పూలు ఉంటే పోవడం అయితే జరిగింది. ఆరువాసు పూలు వర్షం పూలు లేకుండా ఉండేవంతా కూడా మనకు 110 రూపాయలు, 120 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా 70 రూపాయల లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 125 రూపాయల దాకా, 1-2 బ్యాగులు బెస్ట్ ఉంటే 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కేజీ ఎల్లో కలర్ బంతిపూలు, తేమ లేని పూలు 20 రూపాయలు, తేమ ఉండే పూలంతా కూడా 10 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి తడి పూలు వచ్చేసి 10 రూపాయల ధర లోపల, ఇంకా ఆరువాసి పూలు వచ్చేసి 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయలు ఆరువాసి పూలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు. చాక్లెట్ చామంతి 120 రూపాయలు. వైలెట్ చామంతి 70 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు. పూర్ణిమ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు నంగిలి మార్కెట్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎక్కువగా వర్షం పడిన దానివల్ల రేట్లోనే కొద్దిగా తగ్గిముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఆరవాసి పూలు వచ్చేసి ఎల్లో బంతిపూలు వచ్చేసి 5 నుండి 15 రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 1-2 బ్యాగులు 20 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 15 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 90 రూపాయలతో నుండి 120 రూపాయలు. సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి 80 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 70 రూపాయలతో ఉండి 85 రూపాయలు. పూర్ణిమ వైట్ టాప్ క్వాలిటీ ఉంటే 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవంతా కూడా తేమ లేని పూలు మాత్రమే ధరలు చెప్తున్నాను. తేమ ఉండే పూలంతా కూడా 70 రూపాయల లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు కోలార మార్కెట్లో మనకు టాప్ నెంబర్ 1 సరుకు వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే తేమ లేని పూలంతా కూడా ఎల్లో కలర్ వచ్చేసి 12, 13 రూపాయలు ఎల్లో కలర్ బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 12 రూపాయల నుండి 20 రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇవంతా కూడా తేమ లేని పూలు మాత్రమే చెప్తున్నాను. తేమ ఉండే పూలంతా 10 రూపాయల ధర లోపలనే కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 సరుకు వచ్చేసి ఆరువాసు పూలు 17 రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు 20 రూపాయలు ఆరువాసు పూలు, తేమ లేని పూలు మాత్రమే. ఇక తేముండే పూలంతా కూడా 10 రూపాయల ధర లోపల కూడా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చిక్బలాపూర్, వీకోట, నంగిలి మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి.